బి ఫార్మసీ విద్యార్థి ఆయేషా మీరా తల్లిదండ్రులకు CBI కోర్టు నోటీసులు ఇచ్చింది. ఆయేషా మీరా హత్య కేసులో సత్యం బాబుపై 376, 302 సెక్షన్ల నమోదుకు సంబంధించి అభ్యంతరాలుంటే తెలపాలని ఆ నోటీసుల్లో CBI కోర్టు తెలిపింది. ఈ నెల 19న విజయవాడ CBI కోర్టుకు ప్రత్యక్షంగా హాజరై అభ్యంతరాలు తెలపాలని నోటీసులు ఇచ్చింది. ఆయేషా మీరా హత్య కేసులో ఇప్పటికే నిర్దోషిగా విడుదలయ్యాడు సత్యం బాబు. ఆయేషా మీరా హత్య కేసులో విచారణ ముగిసినట్లు ఇప్పటికే కోర్టుకు తుది నివేదిక సమర్పించింది సిబిఐ. బి ఫార్మసీ విద్యార్థి ఆయేషా మీరా తల్లిదండ్రులకు CBI కోర్టు నోటీసులు పంపించింది. ఆయేషా మీరా హత్య కేసులో సత్యంబాబుపై 376, 302 సెక్షన్ల నమోదుకు సంబంధించి అభ్యంతరాలు గనక ఏమైనా ఉంటే తెలపండి అని, నేరుగా కోర్టుకొచ్చి వివరించండి అని చెప్పి నోటీసుల్లో పేర్కొంది. ఈ నెల 19న విజయవాడ CBI కోర్టుకు ప్రత్యక్షంగా హాజరై అభ్యంతరాలు చెప్పొచ్చు అని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ఆయేషా మీరా హత్య కేసులో ఇప్పటికే సత్యంబాబు నిర్దోషిగా విడుదలయ్యారు. ఆయేషా మీరా హత్య కేసులో విచారణ ముగిసింది అని చెప్పి ఇప్పటికే కోర్టుకు తుది నివేదిక కూడా సమర్పించింది సిబిఐ. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. బి ఫార్మసీ విద్యార్థి ఆయేషా మీరా తల్లిదండ్రులకు CBI కోర్టు నోటీసులు పంపించింది. ఆయేషా మీరా హత్య కేసు విచారణ ముగిసిందంటూ తుది నివేదికను కూడా కోర్టుకు సమర్పించారు CBI అధికారులు. ఈ నేపథ్యంలో ఆయేషా మీరా హత్య కేసులో సత్యం బాబుపై 376, 302 సెక్షన్ల నమోదుకు సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక చెప్పండి అంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ నెల 19వ తేదీన విజయవాడ CBI కోర్టుకు ప్రత్యక్షంగా వచ్చి అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పండి అని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ఆయేషా మీరా హత్య కేసులో ఇప్పటికే నిర్దోషిగా విడుదలయ్యాడు సత్యం బాబు. ఆయేషా మీరా హత్య కేసులో విచారణ ముగిసినట్టు కోర్టుకి తుది నివేదిక కూడా సమర్పించింది సిబిఐ.